సార్, ఇది హాలా?
Yeah, this is very big T V unit, around fifteen feet T V unit అనేది, fifteen by nine feet total.
Okay Okay
We have used acrylic.
Acrylic ఇచ్చారు.
Yeah, acrylic as well as laminate.
ఆహా.
Actually, customer has given the three D design.
Okay
Based on that, we have implemented this T V unit. Entire entire house we have implemented.
Okay three D ఇది ఉంటే కనుక అసలు కంప్లీట్ అయినాక ఎట్లా ఉంటుంది అనేది మనకు తెలిసిపోయింది ముందే.
ఈజీగా. యా, ఎస్.
సూపర్ అండి.
ఇది త్రీ డీ డిజైన్లో ఇచ్చారు. దాన్ని మేము ఈ విధంగా ఇంప్లిమెంట్ చేసామండి. Profile profile lights.
So wood colour, light colours.
Yeah
Okay, ఈ లైట్ సెలెక్షన్స్ అన్నీ customer and మీరు ఇద్దరు కలిసి.
yeah ఇద్దరం కోఆర్డినేట్ చేసుకొని చేసాం మేడం.
ఓకే
ఇది డబ్ల్యూపీసీ బీడింగ్ మేడం. ఇది తడిచినా కానీ లైఫ్ లాంగ్ ఇట్లానే ఉంటుంది.
Okay
This is for only for wall హైలైటర్కి use చేస్తాం మనం.
ఓకే
యాక్చువల్లీ ఇదంతా కూడా మనము లామినేటెడ్ ఫినిష్ వాల్ షెల్ఫ్స్ తీసుకున్నాము.
ఓకే
దీనికి ఫ్రేమింగ్ ఇచ్చేసి, లైటింగ్ ప్రొవైడ్ చేసి, డిజిటల్ గ్లాస్ ఇచ్చామండి. ఇది బాలాజీ.
పైన స్వస్తిక్ కూడా భలే ఉందండి.
ఆ స్వస్తి కూడా ప్రొఫైల్ లైటింగ్లోనే తీసుకున్నామండి.
చా-
ఇదేంటంటే చిన్న స్పేస్. యాక్చువల్లీ ఇక్కడ రూమ్ ప్రొవైడ్ చేయలేదు బిల్డరు.
ఆ, ఉమ్.
సో that మనమే వుడెన్ పార్టీషన్లో తీసుకొని రూమ్ సెపరేట్ చేసాం అనమాట.
ఓ సూపర్. ఇదంతా వుడెన్.
ఇదంతా కూడా వుడెన్ పార్టీషన్లో తీసుకున్న రూమే.
ఓకే
క్లయింట్కి ఏంటంటే కింద కూర్చొని అలా కాకుండా కొంచెం ఆ, ఏ పెద్దవాళ్ళైనా కూడా ఈజీగా యాక్సెస్ చేసేలాగా కొంచెం హైట్ ప్రొవైడ్ చేసి చేసామండి పూజా మందిర్.
నైస్ అండి, బాగా వచ్చింది.
సో ఇవి గ్లాస్ డోర్స్ ప్రొవైడ్ చేసాం.
ఓకే, గ్లాస్ డోర్స్ కూడా ఒకసారి చూద్దాము. అసలు టెంపుల్కి బాగా ప్రత్యేకత ఇస్తున్నారండి ఇంటీరియర్ దీంట్లో.
అవునండి.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇట్లా కొంచెం డిజైనింగ్ ఇక్కడ ఏదేదో పెట్టుకుంటున్నారు. ఈ క్లయింట్ అయితే ఇలా పెట్టించుకున్నారు.
అవును.
ఇదండి.
ఇది వచ్చేసి బ్రాస్ ఐటమ్స్ అండి. అష్టలక్ష్మిలు అంటారు.
ఆహా.
ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతోంది.
మ్హూ.
మరి ఏంటంటే ట్రెడిషనల్ లుక్ కోసమని ఇవి యూజ్ చేస్తున్నాము.
మ్మ్.
ప్లస్ మన యాన్షియంట్ ఎలా యాన్షియంట్ కల్చర్లో ఎక్కువగా ఈ బ్రాస్ ఐటమ్స్ యూజ్ చేసేవాళ్ళము. బట్ ఇప్పుడు కిచెన్ ఐటమ్స్ కింద యూజ్ చేయకుండా ఇలా టెంపుల్ కింద దీనికి యూజ్ చేస్తున్నాం అనమాట.
ఆహా.
బాగా చాలా బాగుంటున్నాయండి, ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది.
లుక్ అయితే ఓవరాల్గా మీరు బాగా
ఇది వచ్చేసి దశావతారము మనకి టేక్లో తీసుకున్నాము.
పైన
పాలిషింగ్ చేశాక అవుట్లుక్ ఇలా ఉంటుంది.
టేక్ తోటి చాలా బాగుంది.
టేక్తో చేయించాము.
దశావతారము అండ్ అష్టలక్ష్మిలు రెండు కవర్ అయ్యాయండి.
అవును, అష్టలక్ష్మిలు రెండు కవర్ అయ్యాయి అనమాట.
చిన్న గంటలు పెట్టి హైలైట్ చేశారు.
అవునండి,
నైస్ అండి, చాలా బాగా వచ్చింది. సో ఇక్కడ ఇచ్చిన ఇది మీకు ఫాల్ సీలింగ్లో సింపుల్ ఫ్రేమ్ ఫ్రేమ్ లైట్స్, ఇంకా profile lights.
ప్రొఫైల్ లైటింగ్ అంటారండి అది, profile lights.
Okay, nice. So ఇది చూడొచ్చండి, మీరు మొత్తం ఫాల్ సీలింగ్లో డిజైన్ అనేది సింపుల్గా తీసుకున్నారు. మళ్ళీ ఇక్కడ కూడా వుడెన్ కలర్స్ని క్యారీ చేశారు.
ఈ యాక్చువల్లీ ఇక్కడ వచ్చేసి మనకి మోటరైజ్డ్ కర్టన్స్ వస్తాయి. సో that AC provision కూడా ఇక్కడే ఉంది. దాన్ని కవర్ చేస్తూ మనం ఇలా ప్యానలింగ్ చేసామండి.
ప్యానల్. ఓకే ఓకే సో ఇక్కడ ఫ్యాన్ కూడా ఒకసారి ఆన్ చేశారండి.
ఉమ్. ఏంటంటే
షాండియర్ పైన మనకి ఫ్యాన్ కూడా వచ్చింది.
ఫ్యాన్ కూడా వస్తుంది.
ఓకే, నైస్ ఆప్షన్ అండి. క్రాకరీ యూనిట్లో ఏంట్రా స్పెషాలిటీ?
స్పెషల్ అంటే ఇది ఎయిట్ ఫీట్ క్రాకరీ యూనిట్ అండి. మనకు వచ్చేసప్పటికి ఇక్కడ black profile with black glass ఇచ్చాము. కస్టమర్కి ఏంటంటే కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ ఉండొద్దని చెప్పారు మనకి. సో that ఇలా బ్లాక్ గ్లాస్ ఇవ్వడం వల్ల ఇన్సైడ్ ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చాము, మొత్తం అంతా కన్సీల్ అయిపోయి ఉంటుంది.
ఓకే ఓకే
సో దీన్ని అవసరం వచ్చినప్పుడు మాత్రమే మనకి హైలైట్ అయ్యేలాగా, అవసరం లేదు మనం కొంచెం మెస్సీగా ఉన్నా కూడా మెయింటెనెన్స్ ఈజీగా ఉండేలాగా మనం బ్లాక్ గ్లాసెస్ ప్రొవైడ్ చేసాం అనమాట.
మంచి ఆప్షన్.
డైనింగ్ వచ్చేసి అరౌండ్ ఫిఫ్టీన్ ఫీట్ వాల్ ఉంది కాబట్టి ఆ, మేమేంటంటే టెక్స్చర్ పెయింట్ వెళ్తే బాగుంటుందని క్లయింట్కి సజెస్ట్ చేసాము. అందువల్ల టెక్స్చర్ డిజైన్ ఇచ్చాము.
ఓకే, సో ఎవరైనా ఇట్లా పెద్ద గోడలు ఉంటే కామన్గా లేకుండా కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది.
యా యా డిఫరెంట్గా ఉంటుంది.
సో ఓవరాల్గా ఇప్పుడు మనం ఇక్కడ నుంచి చూస్తే ఈ క్రాకరీ యూనిట్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ వర్క్ అదంతా కూడా చాలా లావిష్ వచ్చేస్తుందండి.
యా కరెక్ట్.
చాలా క్యూట్గా చాలా బాగా చేశారండి. సో ఇది కూడా one of the crockery యూనిట్లో one of the part.
Yes,
Okay, nice. Same thing అక్కలాగే
show pieces ఏమన్నా పెట్టుకోవడానికి ఇక్కడ యూజ్ చేస్తాం మేడం.
క్రాకరీ అలా సెట్ చేసుకోవడానికి
యా, దీన్ని ప్యాంట్రీ యూనిట్ అంటారు.
Pantry. Okay
Yeah, for only for groceries.
Okay. So ఇది చూడండి, మనకి ఇది మనకి ఇలా తీసిన లోపలికి వెళ్ళిపోతుంది, మళ్ళీ మనకి ఇట్లా కొంచెం బయటకు వస్తుందండి, ఫిట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉండేటట్టు డబుల్ సైడ్ ఉంది. సో ఇది ఈ మధ్య కొంచెం రెడీమేడ్గా కూడా పెట్టించుకుంటున్నారు.
అవునండి,
Yes madam.
Okay,
అన్నీ కూడా రిమూవబుల్ షెల్ఫ్స్ ఉంటాయండి. సో మన ఆప్షన్కి తగ్గట్టు, మన బాక్స్ సైజెస్కి తగ్గట్టు ఇవన్నీ ఏంటంటే రిమూవబుల్ ఉంటాయన్నమాట. సో that మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా ఆల్టర్నేట్గా పెట్టుకోవచ్చు, లేదంటే ప్యారలల్గా తీసుకోవచ్చు, కిందకైనా పెట్టుకోవచ్చు అనమాట.
తీసేసి మనం అంటే ఇప్పుడు హైట్ ఎక్కువ ఉండే డబ్బాలు ఉన్నాయి, దీన్ని తీసి కొంచెం కింద సెట్ చేయొచ్చు. క్లీనింగ్కి దానికి కూడా ఈజీ ఉంటుంది.
క్లీనింగ్కి ఈజీ.
అన్నీ కూడా రిమూవబుల్.
రిమూవబుల్ అండి అన్నీ కూడా.
నైస్ అండి, బాగుంటుంది.
Yeah, అందులో
బాగుంటుందండి, రిఫ్లెక్షన్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఈజీ.
మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది.
ఇక్కడ స్కర్టింగ్ కూడా మేము గ్రానైటే యూజ్ చేసాము.
ఓకే,
రెగ్యులర్గా అయితే టైల్స్ యూజ్ చేస్తారు.
అవును,
ఆ, ఇది కొంచెం స్టాండర్డ్గా ఉండాలని చెప్పి మేము బ్లాక్ గ్రానైట్ యూజ్ చేసాము.
సూపర్ అండి, బాగుంది. సో
ఆ, అట్లానే ఇవి టాండమ్ బాస్కెట్స్ యూజ్ చేసాము for spoons, cutlery.
cutlery,
Okay, Plates and చిన్న చిన్నవి ఆర్గనైజ్ చేసుకోవడానికి.
plates అవి ఆర్గనైజ్ చేసుకోవడానికి. ఇవి పెద్ద ప్లేట్స్ అవి పెట్టుకొని మనకి స్టోరేజ్ కావాలి కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఫైవ్ టాండమ్ ఇచ్చాము మేము.
ఓకే ఓకే. సో ఇవన్నీ కూడా యాక్రిలిక్కేనా?
అవునండి, ఇది మొత్తం కూడా Acrylic finish.
Yeah, మొత్తం అక్రిలిక్ finish.
Okay, so ఇదంతా కూడా మీకు నీట్గా ఉంది. వైట్ కలర్తోనే తీసుకున్నారు.
అవునండి, వైట్ కలర్ థీమ్లో తీసుకు
సో కిచెన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి. ఇలా సింపుల్ లైట్స్ తోటి ఇలా డిజైన్ ఇచ్చేసారు.
లామినేటెడ్ అండి, హై గ్లాజీ ఫినిష్ లామినేట్స్ తీసుకున్నాము.
ఓకే,
ఇన్సైడ్ కూడా వచ్చేసి ఆర్గనైజ్.
హ్యాండిల్స్ కూడా చాలా బాగున్నాయండి.
అవునండి, కస్టమర్కి ఆప్షన్ ఇస్తామండి సెలెక్షన్కి.
ఓకే,
సో వాళ్ళు ఎలా కావాలి, మన లామినేట్స్కి డిజైన్స్కి మ్యాచ్ అయ్యేలాగా మనం హ్యాండిల్స్ ప్రొవైడ్ చేస్తాము.
ఓకే. సో
సో ఇది వచ్చేసి చిన్న సిట్అవుట్ అండి. కొంచెం వర్క్ చేసుకోవడానికి, అలా రిలాక్స్ అవ్వడానికి ఏంటంటే రూమ్లో ఎక్స్ట్రా చైర్స్ అవసరం ఉండదు, ఇది బాగుంటుంది యూజ్ చేసుకోవడానికి.
ఓకే.
ఇలా విండోస్లో కూడా ఏంటంటే గ్రానైట్ వేయించాం మనము,
కింద
Okay.
Maintenance easy ఉండడానికి అని చెప్పేసి.
సో క్లీనింగ్ ప్రాసెస్ ఇంకా అవుతుంది.
క్లీనింగ్.
ఓకే, ఇటువైపునండి?
ఇది వచ్చేసి డ్రెస్సింగ్ యూనిట్ అండి కంప్లీట్గా.
ఓకే.
ఇది వీళ్ళకి హ్యాంగర్స్ ఉంటాయి కదా, జనరల్గా మనము యూజ్డ్ క్లాత్స్ యూజ్ చేసుకోవడానికి డోర్స్కి అక్కడక్కడ పెట్టకుండా కంప్లీట్గా హ్యాంగర్ ఇక్కడ ప్రొవైడ్ చేసామండి విత్ స్టోరేజ్
లోపల అంటే ఈ ప్లేస్ని కూడా యూటిలైజ్ చేశారు.
యూటిలైజ్ చేసాము. అది ఇది వచ్చేసి ఆర్గనైజర్, మామూలుగా క్లాత్స్ ఆర్గనైజర్ అనమాట.
ఇటువైపు నుండి? ఓకే.
యాక్చువల్లీ ఇక్కడ
బేసికల్లీ ఇది వ్యానిటీ యూనిట్ అండి ఇది.
అవును, వ్యానిటీ దగ్గర సెట్ చేశారు.
వ్యానిటీ సెట్ చేసాము.
యా,
ఓకే, నైస్ అండి.
ఇలా ఎల్ఈడి మిర్రర్ కూడా లైటింగ్
సో లైటింగ్ కూడా అక్కడే పెట్టేసారా?
లైటింగ్ ప్రొవిజన్ కూడా ఇచ్చాము.
లైటింగ్ కూడా ఇక్కడే వచ్చింది అనమాట.
నైస్.
We beds కూడా కర్వ్ ఇచ్చాం మేడం. ఈ కర్వ్ ఇవ్వడం వల్ల ఏమవుద్దంటే స్పేస్ అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటాము.
ఓకే.
ఇట్లా ఈ విధంగా వస్తుంది అనమాట. షార్ప్ ఎడ్జెస్ లేకుండా పిల్లలు అటు ఇటు తిరిగినా కానీ ప్రాబ్లం అనేది
ఓకే.
కార్నర్స్ అనేది రౌండ్ ఇవ్వడం వల్ల కొంచెం మనకు తగలకుండా ఉంటుంది కాళ్ళకి.
ఉండదు.
సో that
around
hydraulic ఇచ్చేసారు.
హైడ్రాలిక్ ఇచ్చి స్టోరేజ్ ఇచ్చేసాము.
యా హ్యాఫ్లే యూజ్ చేసాం madam brand. Around two fifty kgs వెయిట్ని support చేస్తుంది.
ఓకే.
ఈవెన్ చిన్నపిల్లలు కూడా ఫ్రీగా లిఫ్ట్ చేయొచ్చు ఈ బెడ్ని, జస్ట్
స్పేషియస్గా ఉంది లోపల ప్లేస్ కూడా మొత్తం.
యా
విత్ మ్యాట్రెస్ మనం లిఫ్ట్ చేయొచ్చండి,
లిఫ్ట్ చేయొచ్చు.
Okay, nice.
ఇది కూడా ఫోల్డబుల్ స్టడీ యూనిట్ ఇచ్చాం మేడం.
ఓకే, స్టడీ యూనిట్లో.
యా, ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, అప్ టు two పీపుల్ ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు అన్నమాట.
Around three people can able to work.
Okay, nice అండి. ఫుల్ స్టోరేజ్ ఇచ్చారు.
ఫుల్ స్టోరేజ్ అండి.
ఓకే.
ఈవెన్ ఈ స్లైడర్ కూడా twenty five mm black board use చేసాం మేడం. లైఫ్ లాంగ్ బెండ్ అనేది రాకుండా మెయింటెనెన్స్ని రెడ్యూస్ చేసాము.
ఓకే, సో ఈ కొంచెం ఎక్కువగా కూడా పెట్టుకున్నట్టున్నారు కదా
డీప్ ఎక్కువ తీసుకున్నాము,
యా, డీప్ ఎక్కువ ఇచ్చాం.
డెప్త్ ఎక్కువ తీసి.
డెప్త్ ఎక్కువ తీసుకున్నాము.
ఎస్.
ఓకే.